మనిషి జీవించడానికి గాలి, నీరు, ఆహారం కావాలి. ఏ ప్రాణైనా జీవించడానికి ఈ మూడు అవసరం. ప్రకృతి సిద్ధంగా మనకు గాలి దొరుకుతున్నది, నీళ్లు దొరుకుతాయి, ఆహారాన్ని మనకు రైతులు పండిస్తారు. ఒక్క పూట తిండి తినకపోతే కూడా మనిషి నీరసించిపోతాడు. అందుకని ఆహారం యొక్క అవసరం ఏంటో దాన్ని అందరూ గుర్తించాల. అలాంటి ఆహారాన్ని మనకు రైతు కష్టం ద్వారా అందుతున్నది. ఇప్పుడు స్వతంత్రం వచ్చి మనకు 77 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకు రైతుల యొక్క ఆత్మహత్య పరంపర కొనసాగుతున్నది. ఏంటి కారణం అంటే, వ్యవసాయం ద్వారా అనేక మంది రైతులకు ఇవాళ తగినటువంటి ఆదాయం రావడం లేదు. ఖర్చులు పెరిగిపోయినాయి, అన్ని రకాల ఖర్చులు పెరిగినాయి. విత్తనాల ఖర్చులు పెరిగినాయి, ట్రాక్టర్ ఖర్చులు పెరిగింది, కూలీ ఖర్చులు పెరిగింది, కోత మిషన్ల ఖర్చులు పెరిగిపోయినాయి. మరి అలాంటప్పుడు ఈ పెరిగిన ధరలకు అనుకూలంగా పంటలకు గిట్టుబాటు ధర దొరుకుతున్నదా, పంటలకు సరైనటువంటి రేటుని ఇస్తున్నారా అంటే అది మనకి ఇవ్వడం లేదు. దాదాపు 20 సంవత్సరాల క్రితమే అనేక రైతు సంఘాల పోరాటాల తర్వాత కేంద్ర ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ కమిషన్ను నియమించింది. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ప్రకారంగా వ్యవసాయ ఖర్చులకు రైతు కుటుంబ సభ్యుల యొక్క శ్రమను కూడా కలిపి, అంటే ఉదాహరణకు ఒక పత్తి క్వింటల్ మనం చేయాలంటే ఒక 4,000 రూపాయలు ఖర్చు కనుక వస్తే ఇంకో 2,000 రూపాయలు రైతు కుటుంబ సభ్యుల యొక్క శ్రమను కూడా దానికి కలపాలి, 6,000. ఈ 6,000లో ఇంకో సగం అంటే 3,000 దానికి కలిపి ఓ 9,000, 9,000 చొప్పున కనుక ఒక క్వింటల్కు నిర్ణయించాలని ఎప్పుడో డాక్టర్ స్వామినాథన్ కమిషన్ మనకు చెప్పడం జరిగింది ఈ లెక్క ప్రకారంగా. అదేవిధంగా వడ్లకు కానీ ధాన్యానికి ప్రతిదానికి కూడా ప్రతి పంటకు కూడా ఒక రేటు మనం నిర్ణయించేటప్పుడు రైతులకు లాభదాయకంగా ఉండే విధంగా కనుక రేటు నిర్ణయించినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. మనకు ఇంకో కారణం ఏంటంటే, మనకు ఇప్పటికీ అనేక మంది రైతులు వర్షాధార పంటల మీదనే ఆధారపడాల్సి వస్తున్నది. రెండు పంటలకు తగినటువంటి నీళ్ళ సౌకర్యాన్ని కూడా మనం కల్పించలేకపోతున్నాం. దీనివల్ల పంటలు పండుతాయా పండయా, సకాలంలో వర్షాలు వస్తాయా రావా, అతివృష్టి అనావృష్టి అనేక కారణాల వల్ల ఒక్కొక్కసారి అనుకున్నటువంటి పంటలు పండని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి మరొక చీడ వల్ల కూడా చాలామంది రైతులు నష్టపోతున్నారు. మరి కల్తీ విత్తనాల్ని ప్రభుత్వాలు నివారించగలుగుతున్నాయా? ఎక్కడ తయారవుతున్నాయో అక్కడనే ఆపొచ్చు కదా, రైతులకు సరఫరా చేయకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు కదా అంటే అది మనకు కనబడతలేదు. మరి రైతులు నష్టపోయిన తర్వాత వాళ్ళకు నష్టపరిహారం అనేది ఇప్పించగలుగుతున్నారా అంటే అది కూడా లేదు.
రైతులు కూడా ఏంటంటే ఏదో చీప్గా దొరుకుతున్నాయి, తక్కువ రేటు దొరుకుతున్నాయి అని కాకుండా కొనేటప్పుడు, విత్తనాలు కొనేటప్పుడు కానీ, పురుగుల మందులు కొనేటప్పుడు కానీ రసీదులు వాళ్ళ దగ్గర ఉంచుకోవాలా. ఆ కంపెనీ నుంచి నష్టపరిహారం ఇప్పించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీనికి ప్రత్యేకమైనటువంటి అధికారులను కూడా ప్రభుత్వం నియమించింది. కానీ ప్రాక్టికల్కి వచ్చేసరికి మటుకు రైతుకు తగినటువంటి నష్టం ఇవాళ జరుగుతున్నది తప్పించి ఆ నష్టాన్ని భర్తీ చేయడం అనేటటువంటిది మనకు కనబడతలేదు. అదేవిధంగా ఇన్సూరెన్స్ పాలసీలు అంటే ప్రతి పంటకు ఇన్సూరెన్స్ అనేది ఉండాలా. ఇన్సూరెన్స్ను రైతులు లోన్లు తీసుకునేటప్పుడే కాదు, ప్రభుత్వం ఇన్సూరెన్స్ చెల్లించి రైతు పంటలకు నష్టం జరిగినట్లయితే అతివృష్టి వల్ల కానీ అనావృష్టి వల్ల కానీ వెంటనే ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి నష్టపరిహారం ఇప్పించేటటువంటి పద్ధతి కూడా మనకు ఏర్పాటు కావాల్సినటువంటి అవసరం ఉందన్నట్లు. ఇవన్నీ కారణాల వల్ల ఏం జరుగుతున్నదంటే ఒక మామూలు రైతు, ఒక 3 ఎకరాల రైతు, 5 ఎకరాల రైతుకు చూసుకున్నట్లయితే ప్రభుత్వంలో లాస్ట్ గ్రేడ్ అంటే 4th class ఎంప్లాయీకి దొరికేటటువంటి జీతం కూడా రైతుకు సంవత్సరం దాకా కష్టపడితే అంత లాభం రావడం లేదు. ఒక ఎంప్లాయీకి మినిమం ఒక 30,000 40,000 రూపాయలు జీతం వస్తుందంటే ఇవాళ సంవత్సరానికి దాదాపు 4 లక్షలు 5 లక్షల రూపాయలు తనకు ఆదాయం ఉంటుంది. మరి ఒక రైతు సంవత్సరం దాకా కష్టపడి పంట పండించి మార్కెట్లో అమ్ముకున్న తర్వాత అన్ని ఖర్చులు పోను 4 లక్షలు 5 లక్షలు మిగులుతున్నాయా? కనీసం ఒక 5 లక్షలు 6 లక్షలు మిగులుతున్నాయా? మరి అలాంటప్పుడు అన్ని ధరలు పెరిగిపోయినాయి, చదువుల ఖర్చు పెరిగిపోయింది, పిల్లలది వైద్యం ఖర్చు పెరిగిపోయింది ఇవాళ. మరి అలాంటప్పుడు రైతుల్ని ఆదుకోలేక అప్పుల్లో మునిగిపోయే పరిస్థితి ఉంది. అప్పుల మాఫీ మొత్తం అందరు రైతులు కూడా కాలేదు. రైతు బంధు ఈ మధ్యకాలంలో రావడం లేదు. ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో చేసిన ప్రకారంగా రైతు బంధువులు ఇవ్వాలా, అందరు రైతులకు రుణమాఫీ చేయాలా. అదేవిధంగా ఏతుందో ఈ పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వడం, సన్నాలకు 500 ఇస్తామని చెప్పేసి చెప్పినారు, కానీ సన్నాలకే ఇవాళ మార్కెట్లో రేటు దొరుకుతలేదు. కాబట్టి ఏంటంటే రైతాంగాన్ని ఆదుకోవాలంటే CCI లాంటి సంస్థలు కానీ ప్రభుత్వం కొనుగోలు కానీ రైతు పంట మార్కెట్కు తీసుకొచ్చినప్పుడే స్టార్ట్ చేయాలి. చాలా రోజుల తర్వాత మార్కెట్లో స్టార్ట్ చేయడం, పత్తిలో నాణ్యత లేదని, ధాన్యంలో నాణ్యత లేదని రకరకాల కారణాలు చూపించి ఇవాళ రేట్లు తగ్గించడం, దీనివల్ల కూడా రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ గోదావరి ఉన్నది, అనేక నదులు ఉన్నాయి, నీటి వనరులు ఎన్నో ఉన్నప్పటికీ.
ఆ భూముల్ని తిరిగి ఆ రైతులకు ఇచ్చేయడం అనేది న్యాయంగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆలోచించి ఆదిలాబాద్ సీసీఏలో ఎవరెవరైతే భూములు కోల్పోయినారో వాళ్ళందరికీ వాళ్ళ భూముల్ని వాళ్ళకి తిరిగి ఇప్పించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ డిమాండ్ల కొద్దీ రేపు ఆదివారం రోజు ఆదిలాబాద్, హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ 5వ రైతు సదస్సు మేము నిర్వహిస్తున్నాం. ఈ రైతు సదస్సుకు పెద్ద ఎత్తున రైతులు, రైతు ప్రతినిధులు, రైతు నాయకులు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.